November ఇరవైవ తేదీ ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం విస్తృత స్థాయి సమావేశం విజయవాడలోని పున్నమి ఘాట్ నందు గల ఏసీ సమావేశ మందిరంలో అధ్యక్షులు కర్రి వేణుమాధవ్ గారు, ప్రధాన కార్యదర్శి కుర్లపల్లి రంగాచారి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి విజయనగరం, కోనసీమ, కాకినాడ, ఉభయ గోదావరి జిల్లాల నుంచే కాకుండా రాయలసీమ ప్రాంతమైనటువంటి కర్నూలు, నంద్యాల, ప్రొద్దుటూరు లాంటి ప్రాంతాల నుంచే కాకుండా విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, మంగళగిరి నుంచి పెద్ద మొత్తంలో పెద్ద సంఖ్యలో రాష్ట్ర స్వర్ణకార సంఘ నాయకులందరూ కూడా హాజరయ్యారు. ముందుగా ఈ సమావేశంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర స్వర్ణకార కార్పొరేషను విధి విధానాల గురించి చర్చించారు. అనంతరం కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అందరూ కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వం కోరినట్టుగా ఈ యొక్క స్వర్ణకార కార్పొరేషన్ విధి విధానాలు ఎట్లా ఉండాలనే దాని మీద రాష్ట్రంలోని స్వర్ణకార నాయకులందరి దగ్గర కూడా అధ్యక్షులు కర్రి వేణుమాధవ్ గారు అభిప్రాయ సేకరణ జరిపారు. అనంతరం రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులుగా పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ రెండు వందల కోట్లకు పైగా ముద్రా రుణాలు ఇప్పించడమే కాకుండా వెయ్యి పైగా సమావేశాలు పెట్టి రాష్ట్ర ప్రజలందరినీ కూడా, స్వర్ణకారులందరినీ కూడా చైతన్యపరిచి రాష్ట్ర నాయకత్వాలందరినీ కూడా ఉత్తేజపరిచి స్వర్ణకార సంఘ కార్పొరేషన్ కోసం అనేక మార్లు నిరాహార దీక్షలు ప్రోత్సహించినటువంటి కర్రి వేణుమాధవ్ గారిని వచ్చినటువంటి నాయకులందరూ కూడా సన్మానించారు.
మరి చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది విజయవాడలో. కానీ స్వర్ణకార కార్పొరేషన్ కోసం కానివ్వండి, మరి స్వర్ణకారుల మీద అనేక ఫేక్ రికవరీల మీద గతంలో స్వర్ణకార సోదరులు ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు. మరి మన రాష్ట్ర అధ్యక్షులు వారు కర్రి వేణుమాధవ్ గారు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న కానించి ఫేక్ రికవరీలు కానివ్వండి, మరి స్వర్ణకారుల ముందు వారి వారి భవిష్యత్తు కోసం కార్పొరేషన్ కావాలని మా అందరితోనూ చెప్పడం, దాని మీద మేమందరం రిలే నిరాహార చేయడం కానివ్వండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి స్వర్ణకార సోదరులకి కార్పొరేషన్ సాధించడం, ఒక ఒక సంఘం కార్పొరేషన్ సాధించిందంటే అది మన రాష్ట్ర అధ్యక్షుల వారి నాయకత్వంలో మరి ప్రతి ఒక్క సంఘం కూడా స్వర్ణకార సోదరులకు మేము మా వంతు మేము ఏదో ఒకటి చెయ్యాలి, వారి కుటుంబాలను వెలుగు చూడాలనే ఉద్దేశంతో రాష్ట్ర సంఘం నుంచి జిల్లా సంఘాలు, టౌన్ సంఘాలు కూడా ఒక రాజకీయ పార్టీల కన్నా కూడా ధీటుగా పనిచేస్తూ ఈరోజు మీ అందరి సహకారంతో మన వేణు గారి వేణుమాధవ్ గారి ఆలోచనలు ఇవన్నీ కలిపి ఈరోజు మన స్వర్ణకార కుటుంబాల్లో కార్పొరేషన్ సాధించుకున్నామంటే మనందరి కృషి, దానికి మన పెద్దయిన కర్రి వేణుమాధవ్ గారి ఆశీస్సులు అన్ని కలిపి వచ్చినాయి. మరి భవిష్యత్తులో కూడా వేణుమాధవ్ గారి నాయకత్వంలో స్వర్ణకార కుటుంబాలకు, స్వర్ణకార సోదరులకు ఎటువంటి సమస్యలు రాకుండా మరి వారి వారి నాయకత్వంలో మన ఎన్డీఏ ప్రభుత్వం నారా లోకేష్ గారు స్వర్ణకారుల మీద ప్రత్యేక దృష్టి పెట్టి స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, మరి ప్రతి ఒక్క దానికి కూడా నారా లోకేష్ గారు మంగళగిరిలో మన మంత్రివర్యులు ప్రతి ఒక్క స్వర్ణకార సోదరుని తన సొంత మనిషి వలె ఆదరిస్తూ ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా కూడా నేనున్నానంటూ మన రాష్ట్రంలో స్వర్ణకారుల సోదరులకి ఎంత ప్రయత్నిస్తున్నారు అనేది మనందరం చూస్తున్నాం. మనందరం కూడా ఖచ్చితంగా మన నారా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా కూడా రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో అతి తక్కువ టైంలోనే మరొకసారి వేణుమాధవ్ గారి నాయకత్వంలో మంగళగిరిలో మంచి భారీ సభ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజున ఒక లక్ష అరవై రెండు వేల కుటుంబాలు, పది లక్షల మంది ఆధారపడిన స్వర్ణకారుల కోసం మరి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ మరి యువనేత నారా లోకేష్ గారు కలిపి మరి స్వర్ణకారుల ఒక బతుకులు భవిష్యత్తులో స్వర్ణమయం కావడానికి మరి స్వర్ణకారులకు ప్రత్యేకమైన కార్పొరేషన్ ప్రకటించినందుకు ఈ రోజున నవంబర్ ఇరవైన విజయవాడలో పెద్ద ఎత్తున స్వర్ణకార సంఘం రాష్ట్ర మహాసభ మరి జనరల్ బాడీ మీటింగ్ లో ఎన్డీఏ ప్రభుత్వం పది కాలాల పాటు చల్లగా ఉండాలని, ఈ స్వర్ణ యుగంలో స్వర్ణకార కుటుంబాలు బాగుంటే మొత్తం అందరూ కూడా సుఖశాంతులతో కళకళలాడుతుంటారని ఈ ప్రభుత్వానికి తెలిసే విధంగా మరి ఇప్పటికా మేము ఇరవై సంవత్సరాలుగా చేసినటువంటి పోరాటానికి నిజమైన ప్రజా ప్రభుత్వం ఈ రోజున ఎన్డీఏ మరి పెద్ద ఎత్తున మా కుటుంబాల భవిష్యత్తు ఆశాజనకంగా ఉండటానికి, అభివృద్ధిలోకి రావడానికి అండగా ఉండే విధంగా మరి చర్యలు తీసుకున్నందుకు పెద్ద ఎత్తున ఈ రోజున హాజరైనటువంటి ఉమ్మడి పదమూడు జిల్లాల వాళ్ళు, నూతన ఇరవై ఆరు జిల్లాల వాళ్ళు, రాష్ట్రంలోని నూట యాభై రెండు యూనియన్లకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఈ రోజున హాజరయ్యి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున హర్షధ్వానాల మధ్య అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మా యొక్క కావాల్సినటువంటి వాటికి త్వరలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మేము అందరం సమావేశమయ్యి ముఖ్య రెండు వందల మందితో ముఖ్య నాయకులతో వారితో భేటీ అవుతామని పవన్ కళ్యాణ్ గారిని కూడా, లోకేష్ గారిని కూడా అలాగే టైం అడిగాము. కూర్చొని దాని యొక్క భవిష్యత్తును ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మేము మటుకు ఈ యొక్క మాకు చేసినటువంటి ఈ యొక్క మంచి పనిని ఎన్నటికీ మర్చిపోమని చెప్పి తెలియజేస్తూ మీ కర్రి వేణుమాధవ్, ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు, విజయవాడ.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ విజయ hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ విజయ హెయిర్ అండ్ లేజర్ సెంటర్. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.